వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా ఒంగోలు నగరంలోని రిమ్స్ నందు రావూరి బుజ్జి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన సందర్భంగా ముఖ్య అతిథిగా ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు గారు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా 30 మంది యువకులు 30 యూనిట్ల వరకు రక్తదానం చేయడం ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని, గతంలో 2014 నుండి 2019 టీడీపీ హయాంలో రిమ్స్లో ప్లేట్లెట్ మిషన్ కానీ బ్లడ్ డొనేషన్ బ్యాంక్ లాంటివి ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రైవేట్ హాస్పిటల్ రీతిలో ప్రభుత్వ హాస్పిటల్ని అభివృద్ధి చేయాలని, సామాన్య ప్రజలు పేదవాళ్లకు కూడా అందుబాటులో ఉండే విధంగా అన్ని ఆధునీకరణ చేసి రాబోయే రోజుల్లో రిమ్స్ని డెవలప్ చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రావూరి బుజ్జి, చరణ్, వెంకీ, బుజ్జి ఫ్రెండ్ సర్కిల్ తదితర యువకులు పాల్గొని రక్తదానం చేయడం జరిగింది.
నిరంజన్. నిరంజన్. సార్ సార్ చేయండి సార్.
77వ జయంతి సందర్భంగా పలు కార్యక్రమాలు టౌన్లో నిర్వహించడం జరిగింది. ఆయన విగ్రహానికి ఇక్కడ పూలమాల వేసి నివాళులర్పించడం, అదేవిధంగా రిమ్స్లో మన బుజ్జి, అదేవిధంగా చరణ్, వెంకీ వీళ్ళందరూ కూడా కలిసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం, అదేవిధంగా ఒక 30 మంది దాకా 30 యూనిట్ల వరకు బ్లడ్ డొనేషన్ కూడా రిమ్స్లో ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైనా కూడా మనుషులు పోయినా కూడా వాళ్ళు చేసిన జ్ఞాపకాలు అనేది ప్రజల్లో ఎప్పుడు కూడా గుర్తుంటాయి. ఇది ఒక నిదర్శనం ఇది. ఎందుకంటే ఎప్పుడో చనిపోయినా కూడా ఈరోజు ఆయన కాపు కమ్యూనిటీ ఎవరైతే మెయిన్గా వాళ్ళ ఆ రోజుల్లో ఆయన చేసిన సేవలు కానీ, అదేవిధంగా ఈ రోజుకి కూడా ఒక యూత్ కూడా అందరూ కూడా ఆయన గుర్తుపెట్టుకొని పలు కార్యక్రమాలు చేయటం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు వంగవీటి రాధా గారు కూడా ఈరోజు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారితో మమేకమై మన ఎలక్షన్స్లో కానీ తెలుగుదేశం పార్టీలో కూడా కీలక పాత్ర పోషిస్తూ ఆయన కూడా అనేక కార్యక్రమాల్లో కూడా ఈరోజు భాగస్వాములు అవ్వటం, వాళ్ళ నాన్న స్ఫూర్తితో ఆయన కూడా గుర్తుపెట్టుకొని అందరినీ కూడా ప్రోత్సహించటం, ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా ఆయన కూడా చేస్తున్నారు. కాబట్టి ఏదైనా కూడా ఇలాంటి వ్యక్తులది మంచి కార్యక్రమాలు చేయటం, మేమందరం కూడా భాగస్వాములు అవటం, మా ప్రిన్సిపాల్ గారు కానీ అందరూ కూడా రావటం చాలా సంతోషం. ఇక్కడ రిమ్స్లో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. రిమ్స్లో కూడా ఇదివరకు మనం ఉండే టైంలో కూడా 2000 ఓపీలు వచ్చేటట్టుగా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో గ్రీనరీ కానీ ఇవన్నీ కూడా ఆ డోనర్స్ని పెట్టి మనమే చేసాం. ఆ రోజు ఎక్కువ ఆ రోజు ప్లేట్లెట్ మిషన్ కానీ, ఇది బ్లడ్ డొనేషన్ బ్యాంక్ కానీ కొన్ని అన్నీ కూడా ఆ రోజు టైంలో తీసుకొచ్చి పెట్టాం. ఇంకా స్ట్రెంథన్ చేసుకోవాలి. ప్రైవేట్ హాస్పిటల్ కంటే రీతిగా మన రిమ్స్ని కూడా డెవలప్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. మంచి ఎఫిషియన్సీ డాక్టర్స్ని పెట్టాలి, ఇంకా ఎక్విప్మెంట్స్ పెట్టాలి. మేము అటు హార్ట్ ఆపరేషన్స్ కూడా ఆ రోజుల్లో మనం అప్పుడు చేసాం, నీళ్ళ ఆపరేషన్ చేసాం. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయో ఏందనేది కూడా ఒకసారి పరిశీలన చేస్తాం. తప్పకుండా కూడా రిమ్స్ను కూడా సామాన్య ప్రజలు పేదవాడికి కూడా అందుబాటులో ఉండే విధంగా అన్నీ ఆధునికరంగా ఉండే విధంగా రాబోయే రోజుల్లో రిమ్స్ను కూడా పూర్తిగా మళ్ళీ ఓపీలు పెరిగే విధంగా కూడా ముందుకు తీసుకొస్తాం. మన ప్రిన్సిపాల్ గారు కానీ, అదేవిధంగా ఇప్పుడు డైరెక్టర్ లేకుండా సూపరింటెండెంట్ గారిని పెట్టారు. సూపరింటెండెంట్ గారు కానీ ఇవన్నీ కూడా చూసి తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. ఏదైనా ఈరోజు మన వాళ్ళంతా కూడా ఒక మంచి కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసినందుకు మన బుజ్జికి వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా చిరంజీవిగా నిలిచిపోయిన మా వంగవీటి మోహన్ రంగా గారి 77 జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి సంవత్సరం మేము ఆయన వర్ధంతికి కానీ ఆయన జయంతికి కానీ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈ కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు మా అన్న దామచర్ల జనార్దన్ గారు రావడం, మమ్మల్ని ఆశీర్వదించడానికి, ఆయన ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా రంగా గారి అభిమానులుగా మేము ఆయనకి తోడుగా ఉన్న అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన వెంబడి నడుస్తామని భవిష్యత్తులో కూడా అన్నగారు మేము రిక్వెస్ట్ చేసుకున్నాం. డిసెంబర్ 26వ తారీఖు ఆయన వర్ధంతి ఉంది సందర్భంగా ఒంగోలు నగరంలో ఏదైనా మంచి ఏరియాలో ఆయన విగ్రహం ఏర్పాటు చేసుకొని ఆయన ప్రకారం ఆయన సేవ ప్రతి ఒక్కడు, ఎందుకంటే కొంతమంది చచ్చిపోతారు, చాలామంది చనిపోతారు, కానీ మనుషులు హృదయాలు ఉండరు. అలాంటి వ్యక్తుల్లో మనకు ఏకైక వ్యక్తి ఎవరంటే చనిపోయినా కూడా ఇప్పటికి ఇచ్చిన యువత కూడా ఆయన ఆదర్శంగా తీసుకుంది వంగవీటి మోహన్ రంగా గారి పోరాట స్ఫూర్తి. కాబట్టి అలాంటి ఒక విగ్రహం ఇక్కడ ఉన్నప్పుడు ప్రతి ఒక్క యువత చూసినప్పుడు దాన్ని సాదృశ్యంగా తీసుకొని అనేక సేవా కార్యక్రమాల్లో ముందుంటారని, అలాగే భవిష్యత్తులో కూడా మేము రంగా గారి అభిమానుల తరపున అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
నమస్కారం. ఇది చాలా మంచి కార్యక్రమం అండి మన government medical college, government general hospital ఒంగోలులో. సో ఈ కార్యక్రమాన్ని మాకు అందించినటువంటి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఇది రంగా గారి జయంతి సందర్భంగా చాలా నీడీ కార్యక్రమం మా పేషెంట్స్కి. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ అనేది ఒక గుండెకాయ లాంటిది. రక్తదానం అనేది చాలా ఇంపార్టెంటు. మా హాస్పిటల్కి బాగా నీడున్నటువంటి ట్రామా అంటే యాక్సిడెంట్లో ఎవరన్నా దెబ్బ తగిలిన వాళ్ళకి బ్లడ్ అవసరం ఉంటుంది. అలాగే కొన్ని ఎమర్జెన్సీ సర్జరీస్లో బ్లడ్ అవసరం ఉంటుంది. అలాగే కొన్ని ఎలక్టివ్ సర్జరీస్లో కూడా బ్లడ్ అవసరం ఉంటుంది. అలాగే కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్ కూడా మా దగ్గరికి వస్తుంటారు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కోసము. సో వీళ్ళందరి అవసరాలు తీర్చాలంటే మీ సహకారం లేకుండా మేము కూడా ముందుకి వెళ్ళలేము. అందులో భాగంగానే మన ఎమ్మెల్యే గారి పుణ్యాన, అలాగే రంగా గారి జయంతి సందర్భంగా ఒక 30-40 మంది వాలంటరీగా బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చారండి. యాజ్ ప్రిన్సిపల్గా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిగి, అలాగే మన బ్లడ్ బ్యాంక్ కూడా ఎప్పుడు నిండుగా ఉండాలి. అన్ని రకాల ప్యాకెడ్ సెల్స్ అయితేనేమి, లేకపోతే హోల్ బ్లడ్ అయితేనేమి, అలాగే ప్లేట్లెట్స్ అయితేనేమి, అన్ని రకాలుగా అందుబాటులో ఉండే విధంగా. అట్లాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కూడా చెప్పమన్నారు, ఎమ్మటే తీరుస్తామన్నారు. అది కూడా మేము లెటర్ ఇస్తాం సార్కి. సో ఈ విధంగా ఎమ్మెల్యే గారు అలాగే అందరూ వచ్చి ఈ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇక్కడ కండక్ట్ చేసినందుకు ప్రిన్సిపాల్గా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you very much.
వంగవీటి మోహన్ రంగా వారి జయంతి పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరం. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు దామచర్ల జనార్దన్ గారికి స్వాగతం పలుకుతూ, సార్ యొక్క దీవెనలు మా హాస్పిటల్ చాలా అవసరం. అంతకుముందు కూడా గతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు సార్ చేతుల మీదుగానే నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం ఈ బ్లడ్ డొనేషన్ చేసుకున్నటువంటి ఈ ప్రదేశం కూడా మన శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగమే. ఈరోజు అందరూ కలిసి స్థానికులు దాదాపు 30 మంది రక్తదానం చేసేదానికోసం ముందుకు వచ్చినారు. చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం హాస్పిటల్లో రక్తం చాలా అవసరం ఉంటుంది. ఇక్కడ దాదాపు ఏ యాక్సిడెంట్ జరిగినాను ఇక్కడే వస్తుంటారు. అదేవిధంగా ఎక్కువ కాన్పులు ఇక్కడే జరుగుతుంటాయి, కష్టమైన కాన్పులు కాబట్టి వారికి మరియు క్యాన్సర్ పేషెంట్లకి అందరికీ కూడాను రక్తం చాలా అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ఆసుపత్రికి సహాయపడాల్సిందిగా కోరుతున్నాం. మనము రక్తం ఇస్తే 15 రోజుల్లో ఆ రక్తం తిరిగి మన శరీరంలో సమకూరుతుంది. ఒక మనిషికి మనం రక్తదానం చేసినట్లయితే ఒక ప్రాణాన్ని కాపాడినట్లు. కాబట్టి యువకులు ఉత్సాహవంతులు వారి వారి పుట్టినరోజుకైతేనేమి, ఏదైనా పండగలైతేనేమి, ఏదైనా సంతోషకరమైన విషయం ఉన్నప్పుడు రక్తదానం చేసి ప్రాణాలు కాపాడాల్సిందిగా యువతని, ముఖ్యంగా యువతని కోరుకుంటూ.